Mission Possible IAS.
Hello everyone, welcome to Mission Possible IAS Academy. Aspirants, AP tourism సెక్టార్లో ఒక సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్ అయితే వచ్చింది. అదేంటంటే మన ఎనర్జీ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీసెస్ లిమిటెడ్ అనే సంస్థ మరియు ఆంధ్రప్రదేశ్ టూరిజం డిపార్ట్మెంట్ రెండు కూడా ఒక అగ్రిమెంట్ చేసుకోవడం జరిగిందనమాట. అదేంటంటే మీకు భారతదేశంలోనే మొట్టమొదటి country's largest geothermal energy technology pilot ప్రాజెక్ట్ని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయాలని నిర్ణయించారు. సో ఈ పైలట్ ప్రాజెక్ట్ని రెండు ప్రాంతాల్లో, ఆంధ్రప్రదేశ్లోని రెండు ప్రాంతాల్లో ఇంప్లిమెంట్ చేయాలని డిసైడ్ చేశారనమాట. ఒకటి వచ్చేసరికి అరకు వ్యాలీలో, ఇంకోటి విశాఖపట్నంలో. సో దీనివల్ల వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే జియోధర్మల్ ఎనర్జీని యూజ్ చేసి ఇప్పుడు ప్రస్తుతం ఖర్చు అయ్యే ఎనర్జీ లెవెల్స్లో, అంటే కార్బన్ ఫుట్ ప్రింట్ ఏదైతే విడుదలవుతుందో ఈ టూరిజం డెస్టినేషన్స్లో 50% తగ్గించడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో జియోధర్మల్ ఎనర్జీ ద్వారా ఎలా మనం ఎనర్జీ ప్రొడ్యూస్ చేయొచ్చు అంటే, మనకి ఎర్త్ లోపలికి వెళ్ళే కొద్దీ, అంటే for every 1 kilometre of distance మనం వెళ్ళే కొద్ది ఎర్త్ లోపలికి 25 to 30 degrees of temperature rise అవుతూ ఉంటుంది. సో ఈ టెంపరేచర్ రైజ్ అవడం వల్ల ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అక్కడ హీటింగ్ సిస్టమ్ అనేది మనం సెటప్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు హాట్ స్ప్రింగ్స్ అని అంటాం. ఈ హాట్ స్ప్రింగ్స్లో జరిగేది ఏంటంటే మీకు అక్కడ వాటర్ అవైలబుల్ కనుక ఉంటే, డెప్త్కి వెళ్ళే కొద్ది వాటర్ అవైలబుల్ కనుక ఉంటే అక్కడ నుంచి స్టీమ్ జనరేట్ అవుతుంది అనమాట. ఈ స్టీమ్ని మనం ఛానలైజ్ చేసి టర్బైన్స్ రొటేట్ చేసామనుకోండి, టర్బైన్స్ పంపించామనుకోండి, టర్బైన్స్ రొటేట్ అవుతుంది. సో ఈ టర్బైన్స్ రొటేట్ అయితే మెకానికల్ ఎనర్జీ జనరేట్ అవుతుంది అనమాట. సో ఈ మెకానికల్ ఎనర్జీ నుంచి మనం ఎలక్ట్రికల్ ఎనర్జీని మనం జనరేట్ చేయొచ్చు. సో అలాగా ఈ రెన్యూబుల్స్, ఇది కంటిన్యూస్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ అనమాట. అంటే రెన్యూబుల్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ లాగా ఇది ఉంటుంది జియోధర్మల్ ఎనర్జీ. సో ఆంధ్రప్రదేశ్లో మంచి పొటెన్షియల్ ఉంది, జియోధర్మల్ ఎనర్జీ పొటెన్షియల్. అయినప్పటికీ మనం దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నాము. సో ఈ పైలట్ ప్రాజెక్ట్ ద్వారా మనం ఖచ్చితంగా ఫ్యూచర్లో ఈ గోదావరి బేసిన్ మంచి జియోధర్మల్ ఎనర్జీ పొటెన్షియల్ బేసిన్ అనమాట. సో కాబట్టి అక్కడ మనం ఇంకా ఈ పైలట్ ప్రాజెక్ట్ కాకుండా ఫుల్ స్కేల్లో మనం జియోధర్మల్ ఎనర్జీని కూడా ట్యాప్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో ఈ ప్రాజెక్ట్ కనుక మనం ఇంప్లిమెంట్ చేసామంటే ఇంకోటి ఏంటంటే టూరిజం ఫుట్ ప్రింట్ కూడా పెరిగిద్ది అనమాట. ఎందుకంటే జియోధర్మల్ ఎనర్జీ పైలట్ ప్రాజెక్ట్ ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ మంది ఆ పైలట్ ప్రాజెక్ట్ని కూడా చూడడానికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా ఆంధ్రప్రదేశ్ లక్ష్యమైన నెక్స్ట్ 4 ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ టూరిజం సెక్టార్లో 25,000 jobs directly and indirect jobs create చేయాలనుకుంటున్నారు అనమాట. సో ఆ లక్ష్యం కూడా నెరవేరే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇది ఒక శాంపుల్ మాత్రమే, ఇలాంటి ప్రాజెక్ట్స్ నెంబర్ ఆఫ్ వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అది మాత్రమే కాకుండా మనం రెన్యూబుల్ ఎనర్జీ పొటెన్షియల్ కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి, జియోధర్మల్ సెక్టార్లో కూడా ఉంది కాబట్టి దాన్ని మనం డెవలప్ చేసుకుంటే ఇంకా మంచిగా మనం ఈ కార్బన్ సోర్సెస్ మీద డిపెండ్ అవ్వకుండా మనం రెన్యూబుల్ ఎనర్జీ వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మరిన్ని సమాచారం అంటే ఇలాంటి వీడియోస్ కోసం మన Mission Possible IAS Academy YouTube channel subscribe చేసుకోండి. Thank you so much.